లలిత ప్రియ కమలం విరసినది, లలిత ప్రియ కమలం విరసినది, కన్నుల కొలని ఆ ఉదయ రవి కిరణం విరసినది, ఊహల జగతిని ఆ ఉదయ రవి కిరణం విరసినది, అమృత కలశముగా ప్రతి నిమిషం కలిమికి దొరకని చెలిమిని వలసిన, కలిమికి దొరకని చెలిమిని వలసిన అరుదగు వరమిది లలిత ప్రియ కమలం విరసినది. కన్నుల కొలనా రేయి పవలు కలిపే సూత్రం సంధ్యారాగం కాదా నీలో నాలో, రేయి పవలు కలిపే సూత్రం సంధ్యారాగం కాదా నీలో నాలో, పొంగే ప్రణయం నేల నింగి కలిపే బంధం ఇంద్రశాపం కాదా మన స్నేహం, ముడివేసే పరువం కలల విరుల వనం మన హృదయం, కలల విరుల వనం మన హృదయం, వలసిన ఆమని కూరిమి మీరగ చేసిన తరుణం, కోటి తలపుల చిరువులు తొడిగెను, కోటి తలపుల చివురులు తొడిగెను, లేటి స్వరముల మధువులు చిలికెను, తీపి పలుకుల చిలుకుల కిలకిల తీగ సొగసుల తొణికిన మిలమిల, పాడుతున్నది ఎదమురళి రాగజుల తరగల మృదురవళి, పాడుతున్నది మరులవని తున్నది మరులవని, లేత విరికులుకుల నటనగని, పూల దరహాసములు మనసులు మురిచెను వేల మధుమాసములు, ఉదయ రవి కిరణం మెరసినది ఊహల జగతిని ఆ లలిత ప్రియ కమలం విరసినది, కన్నుల కొలనులు ఆ.